కాశీ తిరిగాము, ఓంకారేశ్వర్ తిరిగాము, తిరుపతి తిరిగాము, మహానంది, శ్రీశైలం, ఇట్లా ఎన్నో పుణ్యక్షేత్రాలు పోతున్నాం. కానీ అక్కడికి వెళ్తే మాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మన పాలు మనం ఉపయోగించుకుంటలేం. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రెండు వందల జాతుల ఆవులు మనకు దగ్గరుండే. ఈ రోజు అన్ని కొలాప్స్ అయ్యకుండా సరైన పద్ధతిలో పోషణ లేక ఇప్పుడు ముప్పై ఆరో ముప్పై ఏడో బ్రీడ్లు మిగిలినాయి. మా చిన్న మనవి భారతీయ పౌరులకు కానీ, మన హిందూ సమాజానికి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, మన ప్రధానమంత్రి మోడీ గారు కానీ, ఖాళీ భూదేవిని మాకు ఇవ్వండి, నలభై రోజులలో వెన్న పంపించగలుగుతాం.
అందరికీ వందనం. ఈరోజు గాంధీ జయంతి అమావాస్య రోజు గోసేవకులం ప్రకృతి ప్రేమికులం అంతా చేవెళ్ల షాద్నగర్ రోడ్లోని గంగోత్రి గో ఆలయంకి వచ్చాం. go seva, గో పరిరక్షణ, గోవుల సంరక్షణ మరింతగా ముందుకు తీసుకెళ్ళడానికి ఏం చేయాలి అనే అంశం మీద ఇక్కడికి రావడం జరిగింది. ఈ గంగోత్రి గో ఆలయాన్ని నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి గజవాడ హనుమంతరావు గారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సంవత్సరంన్నర కాలం తర్వాత మరలా మన గోశాలకు వచ్చాం. అప్పటికి ఇప్పటికీ కొంత సంతతి పెరిగింది. వ్యాపార రంగంలో ఉన్న హనుమంతరావు గారు అనుకోకుండా గోసేవలకు వచ్చారా, లేకపోతే ఆశించి గోసేవలకు వచ్చారా?
అది భగత్ సంకల్పం, అమ్మవారి దయ, శివుని ఆజ్ఞతోటి మనకి ఈ రోజు కొన్ని కోట్ల రూపాయలు పెట్టినా ఈ ఆవులు దొరకవు. కాబట్టి ఇంత మంచి గోసంతతి మన దగ్గరకు వచ్చిందంటే అది పూర్వజన్మలో వీటికి రుణపడి ఉంటేనే ఈ రోజు మన దగ్గరకు వస్తాయి. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రెండు వందల జాతుల ఆవులు మనకు దగ్గరుండే. ఈ రోజు అన్ని కొలాప్స్ అయ్యకుండా సరైన పద్ధతిలో పోషణ లేక ఇప్పుడు ముప్పై ఆరో ముప్పై ఏడో బ్రీడ్లు మిగిలినాయి. ఈ ముప్పై ఆరు ముప్పై ఏడు బ్రీడ్లను కూడా ఇవాళ మంచి తిరుపతి అటువంటి టెంపుల్స్ అనుకుంటే వీటి సంతతి ఇంకా రక్షింపబడుతుంది, లేకపోతే ఇంకా కొన్ని బ్రీడ్స్ అంతరించిపోతాయి. ఎన్నో పుణ్యస్థలాలలో ఆవు పాలతోటి అభిషేకం అయితే లేదు. నేను కాశీ విశ్వేశ్వరం దగ్గర కూడా చూశాను, ఏదో పాలు ఫామ్ మీద వేస్తున్నారు, పది లీటర్లకు ఇరవై లీటర్ల నీళ్లు పోసి అవి అమ్ముతున్నారు అక్కడ. మరి ప్రతి ఏ పుణ్యక్షేత్రానికైనా గోశాలను నిర్మించాలంటే మేము ముందలుండి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని మనసారా కోరుకుంటున్నాం. మేము చేసేది సముద్రంలో ఒక నీటి బొట్టంత, సముద్రం అంతా చేయాలంటే అందరు పూనుకుంటే మన భారతీయులు, భారతదేశంలో ఉన్న మంచి పౌరులు ఉన్నారు, మంచి సౌహృదయులు ఉన్నారు, వాళ్ళందరూ ఒక్కదే వేదిక మీదకి వస్తే ప్రతి పుణ్యస్థలంలో కూడా గోలాయాలు నిర్మించవచ్చు.
హనుమంతరావు గారు, మీరు చెప్పినట్టు గోవు సకల దేవతల స్థానం, అలాగే సకల సంపదల నిలయం. ఇదే భారతదేశంలో గోవుని ఎంతో పరమ పవిత్రంగా పూజించే మన దేశంలో ఒక్క ఆవు పోషించడం సామాన్యులు కష్టం అవుతుంది. ఒకప్పుడు పేదవాడి ఇంట్లో పశువు తప్పకుండా ఉండేది. ఇప్పుడు పేదవాడి ఇంట్లో పశువు లేదు. ధనవంతులు ఆసక్తి కోసం కొంతమంది ఆవులను పెంచుకునే వాళ్ళు ఉన్నారు, కానీ పేదవాడికి భారమైంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు అనుకునే అభిష్టం, మీరు అనుకుంటున్నటువంటి అది సత్యదూరం అవుతుంది.
నేను అనేది ఏంటంటే ప్రతి పుణ్యస్థలాలలో కూడా గో ఆలయాలు ఏర్పాటు చేయాలి. తర్వాత గో ఆధారిత వ్యవసాయానికి ఎంకరేజ్మెంట్ చేయాలి. మన భారతదేశంలో గోసంతతి పెంచాలంటే ఫస్ట్ ప్రతి పుణ్యభూమిలో, పుణ్యస్థలంలో పన్నెండు పుణ్యనదులు ఉన్నాయి మన ఇండియాలో.
ఎన్ని ఉన్నా హిందువులకి ఆ భావం లేనప్పుడు ఏం చేయాలి?
హిందువులకు కాదండి, కొంతమంది ముఖ్యమంత్రులు, కొంతమంది ప్రధానమంత్రులు దీనికి నడుము కట్టాలి.
హనుమంతరావు గారు, ఇప్పుడు మనం చూస్తే మనది ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళంతా కూడా హిందువులే. కానీ హిందూ దేవాలయాల పరిస్థితి ఎలా ఉన్నాయి? ఎన్ని జీర్ణోదశ దశలో ఉన్నాయి? ఎన్నిటికీ కనీసం ధూపదీప నైవేద్యాలు లేకుండా ఉన్నాయి. ఎన్నిటికీ మాన్యాలు ఉన్నా కూడా దేవుడికి కనీసం హారతి పెట్టేవాళ్ళు కూడా లేని పరిస్థితులు ఎన్నో ఉన్నాయి.
అందుకోసమే మేమేమంటున్నామంటే మా చిన్న మనవి భారతీయ పౌరులకు కానీ, మన హిందూ సమాజానికి కానీ, ముఖ్యమంత్రులకు కానీ, రాష్ట్ర మంత్రులకు కానీ, ప్రధాన మంత్రులకు కానీ, ఎక్కడైతే పుణ్య నదులు ఉన్నాయో, పుణ్యక్షేత్రాలు ఉన్నాయో అక్కడ స్థలం ఏర్పాటు చేస్తే మేము గోశాలలు ఏర్పాటు చేయడానికి రెడీగా ఉన్నాం.
మీలాంటి వాళ్ళు ఉన్న ప్రభుత్వాలు ఎవరండి? ప్రభుత్వాలు ఇచ్చే పరిస్థితులు వాళ్ళు లేరు, వాళ్ళకి ఆ సంకల్పం లేదు.
అందుకోసమే కనీసం భూ యజమానులన్నా ముందరికి వస్తే మేము చేయగలుగుతాం. భూ యజమానులు కొంత వందల ఎకరాల భూములు ఉన్నాయి టెంపుల్స్ దగ్గర, వాళ్ళన్న ముందరికి వస్తే ఎన్ని పుణ్యక్షేత్రాలలో గోవులను పెంచాలన్నా మేము ముందరికి రెడీగా ఉన్నాం చేయనీకే.
అలాంటి వదాన్యులు ముందుకొస్తే తప్ప ఇలాంటి దైవ కార్యం, ప్రకృతి కార్యం ముందుకెళ్ళవండి.
కిషోర్ గారు, నేను చెప్పేది ఏంటంటే ఒకరిని చూసి ఒకరు ముందరికి వస్తారు. ఇప్పుడు మన మొత్తం భారతదేశంలో కాశీకున్నంత ప్రాచుర్యత మొత్తం వాళ్ళనే దానంత పాత సిటీ ఎక్కడ లేదు. అక్కడ ఎవరైనా నాకు భూమి చూపియండి, నేను అక్కడ మొత్తం వ్యవస్థ నేను రెడీ చేసి నడుపుతాను.
కరెక్టే. నిప్పులు కుంపటిని తల మీద పెట్టుకొని ఎవరు రోజు మోస్తారు చెప్పండి?
మనం స్టార్ట్ చేస్తే అందరు వస్తారు.
ఇప్పుడు మీరెన్ని ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ చెప్పండి?
ఇబ్బందులు పడ్డా కానీ ఇక్కడున్న ఎఫెక్షన్ కు ఎన్ని ఇబ్బందులున్నా ఇక్కడికి వస్తే మాయమైపోతాయి,
మాయమవుతాయి. కానీ వీటిని నిర్వహించుకోవడానికి, ఆలనా పాలన చూసుకోవడానికి ఎంతగా లేబర్కి మీరు ఇబ్బందులు పడుతున్నారు, ఎక్కడెక్కడి నుంచో తీసుకురావడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు.
ఇప్పుడు ప్రయత్నాలు చేస్తున్నాం కదండి. కాశీలో ఒకటి స్టార్ట్ చేసినాం అనుకోండి, చాలా మంది తను చాలించాలని అక్కడికి వస్తారు. అటువంటి వాళ్ళు అక్కడికి వచ్చి go seva చేసుకోగలరు.
కరెక్ట్. ఒకటి అడుగుతాను హనుమంతరావు గారు, మన స్వతంత్రం వచ్చే ముందు నాటికి మన గో సంపద కోటాను కోట్లు, ఇప్పుడు కనీసం అందులో ఒక పావు వంతు కూడా లేదు. అభిషేకాల్లో కానివ్వండి, లడ్డూ తయారీలో ఇప్పుడు వాడుతున్న నెయ్యి అంతా కూడా కలుషితం, గేదె నెయ్యి కలుషితం అన్ని.
కలుషితమే.
ప్రపంచంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం అంత పెద్ద సంస్థ ఇంకోటి లేదు. కొన్ని కోట్ల ఆదాయం ఉంది, కొన్ని కోట్లు కూడా ఖర్చు పెట్టుకోగలరు. కానీ వాళ్ళే ఆవుల్ని కొంచెం పెంచి పోషిస్తే వాళ్ళకి కావాల్సినవి వాళ్ళే తయారు చేసుకుంటే బయట నుంచి తెచ్చుకునే పరిస్థితి లేనప్పుడు ఆ కల్తీకి అవకాశం ఉండదు.
ఇదే తిరుపతి ఆలయానికి అక్కడున్న మేనేజ్మెంట్కు ఒక చిన్న వినతి, నాకు చెప్పిన రెండు ఇవ్వమనండి, మంచి పాలు మంచి నెయ్యి ఆ వెంకటేశ్వర స్వామికి ఇవ్వగలుగుతాం.
ఏం కావాలి ఆ రెండంటే?
మాకు భూమి, దానికి కావాల్సిన ఫెసిలిటీస్.
రోజుకి అక్కడ దాదాపుగా పదమూడు టన్నుల నెయ్యి అవసరం. పదమూడు టన్నులు నెయ్యి రావాలంటే ఎన్ని ఆవులు ఉండాలి, ఎన్ని ఎంత భూమి కావాలి
ఫస్ట్ ఒక వెయ్యి ఆవులతోటి స్టార్ట్ చేయాలండి. ఒక రెండు వందల ఎకరాల భూమి ఉండాలి. అక్కడ తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఏది కావాలన్నా క్షణాల్లో అవుతుంది.
అవుతుంది. ఎవరికి సంకల్పం లేదు హనుమంతరావు గారు.
ఇప్పుడు మేము మేము మేమంటున్నాం కదండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, మన ప్రధానమంత్రి మోడీ గారు కానీ, వారిద్దరిట్లో ఎవరు సంకల్పించి మాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, మేము ముందరికి తీసుకెళ్లి అక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం.
అలా జరగాలని కోరుకుందాం. కానీ భక్తి ఎక్కువగా ఉన్న మన దేశంలో అతి పవిత్రంగా భావించే తిరుమలకి కల్తీ నెయ్యి వెళ్తుందంటే అది మన దేశంలో లోపం.
ఒక నివేదన మాది, ఘోష అనుకోండి. మంచి ఆవులను మంచి భారతదేశంలో మన వనమూలికలు కానీ మన గో సంపద కానీ తిరుగులేదు. ఇప్పుడు అది అయిపోయిన దాని గురించి ఆలోచన వద్దండి. ఇప్పుడు కాబోయే దాని గురించి మాకు అక్కడ ల్యాండ్ చూపియండి, మేము విత్ ఇన్ వన్ మంత్ లో ఆవు పాలు పంపిస్తాం. అక్కడ ఖాళీ ల్యాండ్ చూపియండి, తక్కిన స్ట్రక్చర్ కానీ ఏది కానీ మాకు అవసరం లేదు.
దీనికి ఒక చక్కని ప్రణాళిక కావాలి. అలాగే దానికి అయ్యే ఖర్చు, భూమి, వీటన్నిటికి సంబంధించిన లెక్క పత్రాలు కూడా మనం తయారు
ఖాళీ భూదేవిని మాకు ఇవ్వండి, మేము పాలు పంపించేది, నెయ్యి పంపించేది, ఆ వెన్నను పొద్దున వెంకటేశ్వర స్వామికి ఇచ్చేదని నవనీత సేవ అంటారు దేవునికి. ఆ వెన్న పవిత్రమైన వెన్న, పవిత్రమైన దేశీ ఆవులతోటి వాళ్ళు ఇవాళ మాకు ల్యాండ్ ఇస్తే నలభై రోజులలో ఆ వెన్న పంపించగలుగుతారు. అట్లా ఒక టెంపుల్ చేసినాక ఇంకా పది టెంపుల్లకు మా దగ్గర చేసే ఓపిక ఉంది, చేసే వ్యక్తులు ఉన్నారు మా దగ్గర.
చూద్దామండి. ఈ వీడియో ఎవరికైనా మహామహులకి, గొప్ప వాళ్ళకి, మనసున్న మహారాజుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు పై వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి
ఎవరి దగ్గరికి వెళ్ళినా ఒక మంచి మంచి వ్యక్తి మనకు కలిసిండంటే ముందరికి తీసుకెళ్దాం. అది ఎంత కష్టమైనా మేము చేయనీకి రెడీగా ఉన్నాం. కాశీ తిరిగాము, ఓంకారేశ్వర్ తిరిగాము, తిరుపతి తిరిగాము, మహానంది, శ్రీశైలం, ఇట్లా ఎన్నో పుణ్యక్షేత్రాలు పోతున్నాం. కానీ అక్కడికి వెళ్తే మాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మన పాలు మనం ఉపయోగించుకుంటలేం, మన దగ్గర ఉన్న నైవేద్యాన్ని ఇవ్వలేకపోతున్నాం. ఆ నైవేద్యాన్ని ఇవ్వనికనే మాకు ఆ వెంకటేశ్వర స్వామి మా మనసుల నుంచి చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గాని మోడీ గారికి గాని మేము ఎక్కడ చేయాలన్నా మన భారతీయ సంపదను మనం పెంపొందించాలంటే ఫస్ట్ ఆవే గోమాతనే. గోమాతతోటి కొంతమంది ఇప్పుడు రైతులు లేరండి నెక్స్ట్, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కాస్ట్లీ అవుతుంది. గోశాలలు, గో ఆలయాలు, గోశాలలు అనొద్దండి, గో ఆలయాలను వృద్ధి చేస్తే రైతులు డెవలప్ అవుతారు, న్యాచురల్ ఫార్మింగ్ డెవలప్ అవుతుంది, ప్రకృతి వ్యవసాయము పెంపొందించినట్టు అవుతుంది, చాలా మంది పిల్లలకు వ్యవసాయం నేర్పించినట్టు అవుతుంది. పుణ్యక్షేత్రాలలో అమ్మవారికి గాని శివకేశవులకు గాని మంచి ఆవు పాలతోటి అభిషేకం చేయగలుగుతాం.
ఇంకో విషయం అండి, ఇక్కడ మనం నెయ్యి రేటు చూస్తే ప్రభుత్వాలు ఆదాయ వనరుగా చూసి ఎంత తక్కువ టెండర్లు వేస్తే అంత తక్కువ అని చూస్తున్నాయి. నిజానికి ఈరోజు ఒక కేజీ నెయ్యి తయారు చేయడానికి ఎన్ని పాలు కావాలి, దానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది లెక్కేస్తే వెయ్యి రూపాయల లోపు అని అంటే ఎవరు కూడా క్వాలిటీ అందించలేరు.
కాదండి, ఎంత మనం దేశీ గోశాల మన టెంపుల్ ఉన్నా ముప్పై మూడు లీటర్ల నుంచి ముప్పై లీటర్ల పైననే ఒక కేజీ నెయ్యి. యశోదాదేవి చిలికి తీసిన నెయ్యి కావాలంటే ముప్పై రెండు నుంచి ముప్పై మూడు లీటర్లు కావాలి. అంటే సీజన్ బట్టి కూడా రెండు లీటర్లు అటు ఇటు అవుతుంది,
ఒక కేజీ నెయ్యి తయారు చేయడానికి సగటున ఇరవై ఐదు లీటర్లు క్యాలిక్యులేట్ చేశారు.
ముప్పై లీటర్లు పడుతుంది.
పోనీ ఇరవై ఐదు లీటర్లు వేసుకున్నా సరే ఇరవై ఐదు లీటర్లు ఈరోజు ఆవు పాల ధర ఎంత ఉంది? సగటున ఎనభై నుంచి వంద రూపాయలు ఉంది.
అవునండి, రెండు వేల రూపాయల పైన పడుతుంది.
మరి వెయ్యి రూపాయలకి నెయ్యి ఎలా ఎలా కొంటున్నారు వీళ్ళు?
ఎలా కొంటున్నారంటే ఆవు గేదెల పాలు అన్నీ కలుపుతున్నారు. జెర్సీ పాలు, హోల్స్టన్ పాలు, గేదె పాలు అన్నీ కలిపి పాలతోటి క్రీమ్ తీస్తున్నారు. క్రీమ్ తీసి నెయ్యి చేస్తున్నారా? అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎవరైనా వేద పండితులు కావాలంటే, పాత వాళ్ళు కావాలంటే కూర్చుందాం, స్వచ్ఛమైన పద్ధతిలో చేద్దాం. నవనీత సేవకు కానీ నెయ్యికి కానీ హోమాలలో మంచి నెయ్యితోటి అవి హోమాలు చేద్దాం.